హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈ రోజైతే స్పెషల్గా మొక్కజొన్న పొత్తులతో చేసిన ఉప్మా అండి. ఇది మా అమ్మ మాకు చిన్నప్పుడు చాలా చేసి పెట్టేది. ఇది చేసినంతసేపు నేను మమ్మీనే గుర్తు చేసుకున్నాను అనమాట. ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. మీరు ఒక్కసారి ఇది ట్రై చేయండి, ఎలా ఉంది అన్నది నాకైతే కమెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి చెప్పండి మొక్కజొన్న పొత్తులతో ఇలా ఉప్మా కూడా చేసేసుకోవచ్చు అని. ముందుగా నేనైతే మక్కలు, మన నాటు మక్కలు ఉంటాయి కదా, వాటినైతే ఒలుచుకున్నాను. వాటితో పాటుగా పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, జీలకర్ర, కొద్దిగా ఉప్పు, చక్కెర, అలాగే అల్లం ముక్కలు అన్నిటినీ వేసుకున్నానండి. వాటిని కన్సిస్టెన్సీ మనం చూసుకుంటూ అడ్జస్ట్ చేసుకోవడమే. దాన్ని మెత్తగా చేసుకోవాలి, చాలా అంటే చాలా మెత్తగా ఉండాలి. దాంట్లో వాటర్ కాస్త అన్నీ వేసి మెత్తగా చేయండి. లేదు అంటే మనం వేసిన ఉల్లిపాయలు అలాగే పచ్చిమిరపకాయలు ఇవన్నీ కన్సిస్టెన్సీతోనే అడ్జస్ట్ అయిపోతుంది. నేనైతే ఇందులో కొద్దిగానే వాటర్ వేసానండి, ఒక రెండు టేబుల్ స్పూన్లు, అంతకంటే ఎక్కువైతే వేయలేదు. దాంట్లోకి కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక మూడు టేబుల్ స్పూన్ల నూనె అయితే వేసుకోవాలండి. దీనికి ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే అదంతా వేగాలి కాబట్టి. వేగకపోతే పచ్చివాసన వస్తుంది, అలాగే మోషన్స్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. కాబట్టి మంచిగా వేగడానికి నూనె ఎక్కువగానే వేసుకోవాలి. నూనె అంతా కాగిన తర్వాత దాంట్లో కొద్దిగా జీలకర్ర, ఆవాలు కూడా వేసి అది కూడా కాస్త వేగిన తర్వాత నేను ఇక్కడ ఎక్స్ట్రా టేస్ట్ కోసం క్యాష్యూ నట్స్ అలాగే కొద్దిగా పల్లీలు అయితే వేసుకున్నానండి. ఎక్కువగా కాదు, కొన్ని, ఎందుకంటే మనం డామినేట్ చేసేలాగా వాటిని వేసుకుంటే మనం మొక్కజొన్న పొత్తులతో చేసిన ఉప్మా టేస్ట్ మిస్ అయిపోతుంది, వాటిది ఎక్కువగా తెలుస్తుంది. అందుకని కొన్ని అలా టేస్ట్కి వేసేసుకొని ఇప్పుడు దీంట్లోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అలాగే నాలుగు పచ్చిమిరపకాయలు వేసి వేయించుకున్నాను. ఇవి వేగడానికి ఒక ఐదు నిమిషాల టైం అయితే పడుతుంది కదా, అంతలోపు మనము మళ్ళీ ఒకసారి పిండినంతా మంచిగా కలిపేసుకోవాలండి. మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పిండిని. ఇప్పుడు ఇవన్నీ వేగిన తర్వాత దీంట్లో ఒక మూడు ఎండుమిరపకాయలని కూడా యాడ్ చేసుకున్నానండి. వేసుకున్న పచ్చిమిరపకాయలు ఎక్కువగా కారం లేవన్నమాట, అందుకని నేను మళ్ళీ ఎండుమిర్చి కూడా వేసి దాంట్లో కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఇవన్నీ కంప్లీట్గా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక మూడు పెద్ద సైజు వెల్లుల్లి రెబ్బల్ని దంచేసుకొని కచ్చపచ్చగా వాటిని కూడా వేసుకున్నాను. ఈ టేస్ట్ ఇంకా సూపర్గా ఉంటుంది దీంట్లోకి. ఇవన్నీ మంచిగా వేగిన తర్వాత ముందుగా మనం పసుపు వేసుకోవాలండి. పసుపు కూడా వేసుకున్న తర్వాత ఆల్రెడీ మొక్కజొన్న పొత్తులతో చేసిన పిండి ఎల్లో కలర్లోనే ఉంటుంది. మళ్ళీ మనం ఎక్కువగా పసుపు యాడ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. కాస్త లైట్గా అలా మంచి కలర్గా కనిపించడం కోసం పసుపు అయితే యాడ్ చేసుకోండి. ఫుడ్ కలర్తో పోలిస్తే పసుపు ఎంతో మంచిది, అసలు పోల్చవలసిన అవసరం కూడా లేదు, అంత మంచిదనమాట. ఇప్పుడు ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పిండిని కూడా వేసేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలపాలండి. మంచిగా కలుపుకోవాలి, లేదంటే ముద్దలాగా కట్టేస్తుంది. ఎంత ఎక్కువగా మీరు కలపగలిగితే అంత బాగా వస్తుందన్నమాట. పొడి పొడిగా అవ్వాలి అని అంటే మీరు ఇక్కడే దీన్ని మంచిగా కలపాలి, అంతా మిక్స్ అయిపోవాలి. అలాగే ఇది ఇప్పుడు నూనె అస్సలు కనిపించట్లేదు, అలాగని మీరు నూనె ఎక్కువగా అయితే వేయొద్దు, ఇక్కడ సరిపోతుందండి. ఫస్ట్ వేసింది వేగేటప్పుడే మనకు ఆ నూనె బయటకు వచ్చేస్తుందన్నమాట దాంట్లో నుంచి, కాబట్టి ఫస్ట్ వేసిన ఆయిలే సరిపోతుంది. మీరు నాన్ స్టిక్ ప్యాన్లో చేయగలిగితే ఇంకా మంచిదండి. నా దగ్గర అవైలబుల్గా లేదు, నా ఉన్న వాటిలో చాలా మట్టుకు కోటింగ్ పోయాయన్నమాట. అందుకని నేను ఇలా కళాయి పూసిన ఇత్తడి కడాయిలో చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే నాన్ స్టిక్ ప్యాన్లో కూడా చేసేయచ్చు. దీంట్లో కూడా పెద్దగా అడుగేం మాడలేదండి, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఇలా పెట్టి ఒకసారి ఐదు నిమిషాలు మూత పెట్టేసి మళ్ళీ కలుపుకోవాలి. ఇది మనం కలిపేయడానికి చాలా ఓపిక కావాలండి, కలుపుతూనే ఉండాలి, లేదంటే అయితే అడుగు మాడిపోతుంది లేదా ముద్ద కట్టేస్తుంది. కాబట్టి చూస్తూ మంచిగా కలుపుకోండి. ఇది ఎంత మంచిగా ఫ్రై అయితే ఉప్మా టేస్ట్ అంత సూపర్గా ఉంటుంది. చూసారా, ఇది తినేటప్పుడు కొంచెం తీసుకొని నేను టేస్ట్ చేశాను అనమాట. నాకు కొద్దిగా సాల్ట్ తక్కువగా అనిపించింది, అందుకని మళ్ళీ కొంచెం సాల్ట్ యాడ్ చేసేసాను. మీరు కావాలంటే యాడ్ చేయొచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. మీరు తినే సాల్ట్ కన్సిస్టెన్సీని మీరు అడ్జస్ట్ చేసేసుకోండి. నేను ఆల్రెడీ మొక్కజొన్న పొత్తులు గ్రైండ్ చేసేటప్పుడే సాల్ట్ వేసాను, అందుకని ఇక్కడైతే ఎక్కువగా పట్టలేదు, కాస్తే వేసేసి మళ్ళీ పొడి పొడిగా అయ్యేంత వరకు ఫ్రై చేసేసాను అనమాట. చూసారు ఎంత బాగా పొడి పొడిగా అయిందండి. ఇంతే అండి. లాస్ట్లో కొత్తిమీర ఉంటే మీరు చల్లేసుకోవచ్చు, నా దగ్గర లేదు అందుకనే నేను స్కిప్ చేసేసాను. సూపర్గా వేడి వేడిగా మనం ప్లేట్లో పెట్టుకొని తింటే ఉంటుంది చాలా టేస్టీగా. ట్రై చేయండి, కమెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.